CHITTOOR updatenews కి స్వాగతం. కుప్పం నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తూరు జిల్లా యంత్రాంగం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ రెండు వేల ఇరవై నాలుగు జూలై నాలుగున కుప్పం నియోజకవర్గ స్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా సమస్యల పరిష్కార వేదికగా శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి, కడా ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్, సంబంధిత అధికారులు పాల్గొంటూ ప్రజల సమస్యలను సావధానంగా వింటూ సంబంధిత అధికారులతో పరిష్కారమయ్యే సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరిస్తూ క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించడం, సమస్యలను సంబంధిత అధికారులకు పంపుతూ వీటిపై తరచూ సమీక్ష నిర్వహిస్తూ త్వరితగతిన సమస్యల పరిష్కారానికి దిశానిర్దేశం చేస్తున్నారు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా గురువారం ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి అర్జీలను స్వీకరిస్తున్న జిల్లా collector Sumit Kumar, joint collector G Vidyadhari, కడా project director Vikas Marmat, Kuppam R D O Srinivasaraju, D S P Parthasarathi ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
దానికి ఒక సీఎం గ్రీవెన్స్ వచ్చింది, మూడు వందల ముప్పై ఆయన రిజల్వ్ అయింది. సో నేను స్టేట్ ఫాలో చేసి చేస్తాను. Thank you. ఒక ఆఫీస్ కోసం ఇవ్వాలి. అంటే గ్రీవెన్స్ అంటే ఎట్లా ఉండాలి? గ్రీవెన్స్ అంటే పబ్లిక్ కొద్దిగా బెనిఫిట్ అవ్వాలి. మీరు ఎస్టీ కోసం ల్యాండ్
మీరు ఎక్కడ కూర్చొని మాట్లాడు తహసీల్దార్ చెప్పి ఒకసారి నేను మాట్లాడతాను కౌన్సిలింగ్.
పొజిషన్.
You you sent in the month of ఇది అవ్వలేదు.
రోస్టర్ చేయించాలి.